సార్, మైక్ ఉంటే మాకు రీసౌండ్ వస్తుంది సార్. క్లారిటీ రీసౌండ్ వస్తుంది.
సార్ నిజం సార్ ఇటు.
రామకృష్ణ.
కూర్చో కూర్చో. సార్ ఫోన్ కింద పెట్టండి.
ఇవాళ సూర్యాపేట జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లో వేరే వేరే కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అఫెండర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఫస్ట్గా నేను టోటల్ డీటెయిల్స్ చెప్తాను. ఈ కేసులు ఉంటే వేరే వేరే కేసులు ఉన్నాయి. కొన్ని ఇంట్లో ఉన్న తాళాలు పగిలి కొట్టి లోపలికి వెళ్ళి సొమ్ము అక్కడ నుంచి దొంగతనం చేయడం, అది అట్లాంటి ఒకటి. కొన్ని అట్లానే ఇంటిలో ప్రవేశం అయి అక్కడ ఎవరైతే పడుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఇది చైన్ లాక్కొని గుంజుకొని పోవడం, అలాంటి కొన్ని కేసులు ఉన్నాయి. సో అంతా కూడా మిక్స్ ఇప్పుడు టోటల్ అంతా కలిపి చూస్తే మనకి 37.4 తులాస్ వరకు గోల్డ్ వీళ్ళ అక్యూజ్డ్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. అట్లాగే దాంతో పాటుగా 10 తులాలు సిల్వర్ ఉంది, 3 బైకులు ఉన్నాయి, 6 మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. అట్లాగే 6 అక్యూజ్ ఉన్నారు ఎవరైనా మనము ఇప్పుడు పట్టుకున్నాము. సో ఇదంతా సొమ్ము కలిపి చూస్తే దాదాపు 30 లక్షల వరకు అవుతుంది. సో ఇవి టోటల్గా బ్రేకప్లో చూస్తే ఫస్ట్ హుజూర్ నగర్ సంబంధించి ఉంది. హుజూర్ నగర్లో బేసికల్గా ఇది ఏదైతే తాళాలు ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి, అది తాళాలు అక్కడ పగలగొట్టి లోపల వెళ్ళి అక్కడ నుంచి ఏదైనా ప్రాపర్టీ ఉందో అక్కడ క్యాష్ కానీ గోల్డ్ అని అట్లాంటివి తీసుకునే పోయేవారు. ఇందులో ఒక్క అక్యూజ్ అని ఉన్నారు, కొట్టే సురేష్ అని, ఇతన్ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. సో ఇతని దగ్గర నుంచి టోటల్గా మనకి 134 గ్రామ్స్ గోల్డ్ అంటే 13.4 తులా గోల్డ్ అది రికవర్ చేయడం జరిగింది. ఈయన అక్యూజ్డ్ కొట్టే సురేష్ వచ్చేసి ఈయన మన సూర్యాపేట జిల్లాలోని మెల్ల చెరువు మండలికి సంబంధించిన అతను ఉన్నారు. ఇతని మీద కొన్ని వేరే కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినట్టు అది కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దాదాపు ఇప్పటి వరకు 4 కేసెస్లో ఇతను ఇన్వాల్వ్ అయినట్టు మన దగ్గర వేరే వేరే పోలీస్ స్టేషన్లో అది ఇన్ఫర్మేషన్ ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు ఇంకా ఇద్దరు అక్యూజ్లు మన దగ్గర ఉన్నారు. ఇది బేసికల్గా వాళ్ళని వాళ్ళ చివేముల పోలీస్ స్టేషన్లో ఫిబ్రవరి నెలలో ఒకటి రాబరీ కేసు జరిగింది, అయితే చైన్ స్నాచింగ్. ఆ కేసు ఇప్పటి వరకు అన్డిటెక్టెడ్ ఉంది. సో వీళ్ళని పట్టుకుంటే ఆ కేసు డిటెక్ట్ అయినట్టు అయిపోయింది మనకి. సో వాళ్ళ పేర్లు డీటెయిల్స్ వచ్చేసి ఫస్ట్ A1 ఏదైతే ఉన్నాడో అంతని యలమంద అని ఉన్నాడు. ఈయనది బేసికలీ ఖమ్మం జిల్లా, అక్కడ అల్లీపురం విలేజ్ ఉంది. అట్లాగే A2 ఎవరైతే ఉన్నాడు వల్లోజీ సతీష్ అని, ఇతనిది నేటివ్ ఉంది మునగల టౌన్ ఏరియా మన జిల్లాలో. అట్లాగే దాకూరి ఉపేందర్ అని ఉన్నాడు, ఇతనిది కూడా మునగల టౌన్ ఉంది. వీళ్ళ ముగ్గురితో పాటు ఎక్కువ అక్యూజ్ కూడా ఉన్నాడు. ఆయన ప్రస్తుతం పరారీలో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకుంటాము. సో వీళ్ళది నేర చరిత్ర మనం మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసినాము. దాంట్లో ఇప్పటి వరకు 9 ఒఫెన్సెస్ వీళ్ళు చేశారు అందరూ కలిసి. సో అది మనకి తెలిసింది. ఇది ఒకటి స్నాచింగ్తో పాటు మిగతా అన్ని కూడా హౌస్ బ్రేకింగ్స్ ఉన్నాయి. లాక్ ఉన్న ఇల్లుని పగలకొట్టి, తాళం పగలకొట్టి ఎక్కడ లోపల వెళ్ళి ప్రాపర్టీ ఎక్కడ దొంగతనం చేసుకున్నారు. వీటితో పాటుగా పాత కేసెస్లో కూడా వీళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు. ఎవరైతే సతీష్ అని ఉన్నాడో అతని మీద ఇంతకుముందు 4 కేసులు ఉన్నాయి. ఒకటి మర్డర్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయినాడు అతను, అట్లాగే ఒకటి యాక్సిడెంట్ కేసు ఉంది. సో ఇవి 4 కేసులు కూడా Munagala, Suryapet 1 town, 2 town ఇక్కడ రిజిస్టర్ ఉన్నాయి. అట్లయితే ఎవరైతే ఉపేందర్ అని ఉన్నాడో ఇతని మీద 2 కేసులు ఉన్నాయి పాతవి. ఒకటి పేరుపాడు పోలీస్ స్టేషన్, ఒకటి గరిడేపల్లి పోలీస్ స్టేషన్. అవి కూడా ఒకటి ఎక్స్టార్షన్ కేసు, ఒకటి థెఫ్ట్ కేసు అది. సో వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు టోటల్ ప్రాపర్టీ రికవరీ వచ్చేసి మనకి 8 తులాలు బంగారం, అట్లాగే 5 తులాలు వెండి, అట్లాగే ఒకటి బైక్, ఇవంతా కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా ఇంకో ఎవరో అక్యూజ్ ఉన్నాడు ఫరారీలో, అతన్ని కూడా తొందరలోనే పట్టుకుంటాము. దీంట్లో మనం బేసికలీ మన CCS team ఇది చాలా మంచి వర్క్ చేసింది. తర్వాత మనకి ఇన్సిడెంట్ ఉందో దీంట్లో ఇప్పుడు అరెస్ట్ చూపిస్తాము. అది మునగాలకి పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒకటి రాబరీ కేసు ఉంది. ఇది మన దగ్గర అది ఫస్ట్ నాడు, ఈ నెల ఫస్ట్ నాడు రిపోర్ట్ అయింది. బేసికల్గా ఇందులో ఒక అమ్మాయి అబ్బాయి టౌన్ పరిధిలోని బయట కూర్చొని ఉండి అక్కడ పోయి వాళ్ళకి బెదిరించి వేరే వేరే రకరకాలుగా వాళ్ళకి థ్రెట్స్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి గోల్డ్ కానీ అట్లాంటి వేరే ఐటమ్స్ అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్లారు. సో ఈ కేసులో ఇప్పుడు ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఇందులో A1 వచ్చేసి ధర్మతేజ అని ఉన్నాడు. ఇతను ప్రజెంట్గా చివేములలో ఉంటున్నాడు, కానీ ఇతని నేటివ్ వచ్చేసి ఖమ్మం. అట్లాగే సోమ రవి అని ఉన్నాడు, ఇతనిది కూడా నేటివ్ ఖమ్మం జిల్లానే ఉంది. సో వీళ్ళని విచారణ చేస్తే వీళ్ళు ఇంతకుముందు కూడా 4 ఎట్లాంటి ఒఫెన్సెస్ చేశారనేది మనకి తెలిసింది. 4లో 2 దాంట్లో అది కేసు కూడా రిజిస్టర్ కాలేదు. సో మీ మాధ్యమం ద్వారా అది పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కడైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది సో దయచేసి మనకి రిపోర్ట్ చేయండి. ఇది వీటికి సంబంధించి వాళ్ళు లొకేషన్స్ చెప్పారు. ఒకటి కోదాడలో టౌన్లో మే నెలలో వాళ్ళు చేశారు ఇలాంటిది. అట్లాగే నల్గొండలో కేతేపల్లి మండలంలో ఇనుపాముల విలేజ్లో అక్కడ ఫిబ్రవరి నెలలో ఇదే సంవత్సరంలో అక్కడ కూడా ఇలాంటివి చేశారు. కానీ అవి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ కాలేదు, మేబీ అది కంప్లైంట్ ముందుకు రాలేదు. ఇంకా మన దగ్గర 2 ఎఫ్ఐఆర్స్ రిపోర్ట్ అయినాయి. ఒకటి ఇది మునగాలది, ఇది అట్లాగే చౌటుప్పల్ది ఒకటి రాచకొండ కమిషనరేట్లో ఇది పాతది ఎఫ్ఐఆర్ ఉంది. సో ఈ 2 కేసెస్లో కూడా వీళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు 16 తులాస్ గోల్డ్ అది రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఒకటి బైక్ కూడా రికవర్ అయింది, దాని 2 మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. సో వీళ్ళది నేర చరిత్ర చూస్తే ఇది ధర్మతేజ అనే అతను A1 ఎవరుతున్నారు, ఇతను 12 కేసులలో ఇంతకుముందు ఇన్వాల్వ్ ఉన్నారు. సో అవి వేరే వేరే చోట్ల ఉన్నాయి. మ్యాక్సిమం అవి ఖమ్మం జిల్లాలో వేరే వేరే పోలీస్ స్టేషన్లో కేసెస్ ఉన్నాయి. మ్యాక్సిమం అవి అన్నీ కూడా ఇట్లాంటి కేసెస్ ఉన్నాయి, ఎక్స్టార్షన్ కానీ రాబరీ కానీ. అట్లాగే ఇది A2 ఎవరైతే సోమారా వీళ్ళు ఉన్నారు, ఇతని మీద ఒకటి పాతది కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్లోనే కేసు ఉంది. సో ఇవన్నీ కేసెస్లో కూడా బేసికలీ మన టీంలు చాలా మంచి వర్క్ చేశారు. ఇది మునగల కేసులో వచ్చేసి మన డిఎస్పి కోదాడ శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ బేసికలీగా అక్కడ మునగాల సిఐ రామకృష్ణారెడ్డి, అట్లాగే బి ప్రవీణ్ ఎస్ఐ మునగాల, then కూడా టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించిన స్టాఫ్ వాళ్ళందరూ కూడా మంచి వర్క్ చేశారు. అట్లాగే చివేముల.